అందరికీ నమస్కారం. మన ప్రాచీన పురాణాల్లో అద్భుతమైన యంత్రాల గురించి ఎన్నో కథలున్నాయి కదా. అసలు ఇవన్నీ కేవలం కల్పనలేనా, లేదంటే ఒకప్పుడు నిజంగా ఉండి ఇప్పుడు మనం మర్చిపోయిన టెక్నాలజీనా? పదండి, ఈరోజు ఈ ఇంట్రెస్టింగ్ మిస్టరీని ఛేదిద్దాం. అవును, వింటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. గాల్లో ఎగిరే రథాలు, వాటంతటా అవే కదిలే విగ్రహాలు. మన పురాణాలు, ఇతిహాసాలు చూస్తే ఇలాంటి నమ్మశక్యం కాని ఆవిష్కరణల గురించి ఎన్నో ఎన్నెన్నో కథలు కనిపిస్తాయి. సో అసలు ఈ కథల వెనుక ఉన్న నిజానిజాలేంటి, వీటి మూలాలేంటి చూద్దాం. ఇవేవో ఊరికే అప్పుడప్పుడు చెప్పుకునే కథలు కాదండోయ్. మన పురాణాల్లో వీటికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. సరే, ఈ అద్భుతాల్లోకి వెళ్తే అన్నింటికన్నా ఫేమస్ అయిన ఒక యంత్రంతో మన ప్రయాణాన్ని మొదలుపెడదాం.
మ్మ్, విమానాలు. ఈ పేరు వినని వాళ్ళుండరు. మన పౌరాణిక యంత్రాలన్నింటిలో బహుశా వీటికే ఎక్కువ పాపులారిటీ. రామాయణంలాంటి ఇతిహాసాల్లో దేవతలు, గొప్ప గొప్ప వీరులు చాలా దూర ప్రయాణాలకు కూడా ఈ ఎగిరే రథాలనే వాడేవారని మనకు తెలుసు. అయితే ఇవన్నీ కేవలం కవి కల్పనలు అనుకుంటే పొరపాటే. ఉదాహరణకి రావణుడి పుష్పక విమానం ఎంత దూరమైనా ప్రయాణించగలదు. అంతేకాదు, వైమానిక శాస్త్రం అనే ఒక గ్రంథం గురించి వినే ఉంటారు. అది వీటి నిర్మాణం గురించి చాలా వివరంగా చెప్తుంది. పాదరసం లాంటివి వాడే ఇంజిన్లతో నడిచేవని కూడా అందులో ఉంది. గుళ్లమీద కనిపించే శిల్పాలు కూడా ఈ మిస్టరీని ఇంకా సజీవంగానే ఉంచుతున్నాయి. అంటే దీని వెనక ఏదో టెక్నికల్ ఆలోచన ఉందేమో అనిపిస్తుంది కదా. సరే, ఎగిరే విమానాల సంగతి పక్కన పెడితే ఆకాశం నుండి భూమ్మీదకొద్దాం. మన పురాణాల్లో కేవలం గాల్లో ఎగిరేవే కాదు, ఇంకా చాలా అద్భుతమైన ఆవిష్కరణలు ఉన్నాయి. వాటిని కూడా ఓసారి చూద్దాం.
ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఆలయాల్లో ఉండే ఆటోమేటా గురించి. అంటే కదిలే విగ్రహాలన్నమాట. ఇవి వాటంతటవే పనిచేసే మెకానికల్ పరికరాలు. మదురైలోని మీనాక్షి ఆలయం లాంటి చోట్ల ఇది భక్తుల్ని ఎంతగా ఆశ్చర్యపరిచాయో తెలుసా? ముఖ్యంగా పండగలప్పుడు వీటిని ఆన్ చేసేవాళ్లు. చూడ్డానికేదో మాయలా అనిపించినా దీని వెనుక దాచిన గేర్లు, నీటి ప్రవాహంతో పనిచేసే సిస్టమ్స్ ఉండేవి. అంటే భక్తిని, ఇంజనీరింగ్ను ఎంత తెలివిగా కలిపారో చూడండి. ఇంకో అద్భుతం ఏంటంటే మెకానికల్ పక్షులు, జంతువులు. అంటే దాదాపు రోబోటిక్ క్రీచర్స్ లాంటివి. ఉత్సవాలప్పుడు అచ్చం నిజమైన వాటిలాగే కదులుతూ, శబ్దాలు చేస్తూ అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తేవి. యంత్ర సర్వస్వం లాంటి గ్రంథాల్లో వీటి గురించి ప్రస్తావన ఉంది. స్ప్రింగులు, బరువులు లాంటివి వాడి వీటిని కదిలేలా చేసేవారట. దీని వెనుక ఉన్న ఉద్దేశం సింపుల్: దేవుడి శక్తితో పాటు మనిషి నైపుణ్యాన్ని కూడా చూపించడం. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆర్ట్ ఇంకా మెకానిక్స్ల అద్భుతమైన కలయిక.
ఓకే, ఇప్పటివరకు మనం కథలు, పురాణాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు పురాణం నుండి రియాలిటీలోకి వద్దాం. ఇక్కడ కల్పన మన కళ్ల ముందున్న నిజంతో కలుస్తుంది. ఇన్ని పురాణ కథల మధ్యలో మనం మాట్లాడుకున్న ఈ అద్భుతాల్లో ఒకటి మాత్రం నూటికి నూరు శాతం నిజం. కల్పన కాదు, మన కళ్ల ముందున్న సాక్ష్యం. దాని వయసు పదహారు వందల సంవత్సరాలకు పైమాటే. ఊహించుకోండి, పదహారు వందల సంవత్సరాలు. ఇది సుమారు ఏడు మీటర్ల ఎత్తు ఉంటుంది. అన్నింటికన్నా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఇన్ని శతాబ్దాలుగా వర్షానికి, ఎండకి తట్టుకుని నిలబడింది. అయినా సరే ఇప్పటికీ తుప్పు పట్టలేదు. ఎలా తయారు చేశారో ఆ టెక్నిక్ ఇప్పటి సైంటిస్టులకు కూడా ఒక పెద్ద పజిల్ లాంటిదే. అదే ఢిల్లీలోని ఇనుప స్తంభం, సుమారు క్రీస్తు శకం నాలుగు వందల నాటిది. ఇది మన ప్రాచీన లోహశాస్త్ర నైపుణ్యానికి ఒక తిరుగులేని సాక్ష్యం. బహుశా పురాణాల్లో మనం విన్న కథలన్నీ ఊహాగానాలు కాదేమో, వాటి వెనుక ఇలాంటి నిజమైన టెక్నాలజీనే పునాదిగా ఉందేమో అని ఈ స్తంభం చూసినప్పుడు అనిపిస్తుంది. సరే, ఈ ఇనుప స్తంభం లాంటి వాస్తవ ఆధారాల నుండి అసలు ఈ కథల వెనుక ఉన్న సాంస్కృతిక ప్రాముఖ్యతేంటో ఒకసారి చూద్దాం. అసలు ఈ పౌరాణిక యంత్రాల కథలు మనకు ఎందుకంత ముఖ్యం? ఇవి కేవలం టైంపాస్ కథలు కాకుండా వీటికి ఇంకా ఏదైనా లోతైన అర్థముందా? ఈ కొటేషన్ చూడండి. ఆలయాలు ప్రయోగశాలల వంటివి. ఇక్కడ ఐడియాలు టెస్ట్ చేసి ఒకరితో ఒకరు పంచుకునేవారు. అంటే ఒకప్పుడు మన టెంపుల్స్ కేవలం పూజలకే కాదు, ఒక రకంగా ఇన్నోవేషన్ హబ్స్గా కూడా పనిచేశాయన్నమాట. సో ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ కథల పౌరాణిక ఉద్దేశ్యం దేవుళ్లను సంతోషపెట్టడం, దైవిక శక్తిని చూపించడం అయితే, దాని వెనుక ప్రాక్టికల్ అప్లికేషన్ ఏంటంటే తెలివైన ఇంజనీరింగ్. భక్తిని టెక్నాలజీతో కలపడం ద్వారా నీటిపారుదల లాంటి సమస్యల్ని పరిష్కరించారు, సైన్స్ నాలెడ్జ్ని పెంచుకున్నారు. అంటే ఇక్కడ ఆధ్యాత్మికత, విజ్ఞానం కలిసే ప్రయాణించాయి. ఇక మనం ముగింపుకొచ్చేస్తున్నాం. అసలు పాయింట్కొద్దాం. ఇది పురాణమా లేక మనం మర్చిపోయిన చరిత్రనా? అన్నీ బానే ఉన్నాయి, కానీ ఒకవేళ ఇవన్నీ నిజమే అయితే మరి ఈ అద్భుతమైన ఆవిష్కరణలన్నీ ఏమైపోయాయి? ఎక్కడికి పోయాయి?
అదే పెద్ద ప్రశ్న. దీనికి ఖచ్చితమైన సమాధానమైతే లేదు. మనకు ఇప్పటివరకు ఎలాంటి విమానాలు కాని కదిలే విగ్రహాలు కాని దొరకలేదు. వాటి గురించి చెప్పే గ్రంథాలు కూడా చాలా చోట్ల అస్పష్టంగా పాడైపోయి ఉన్నాయి. మధ్యలో జరిగిన యుద్ధాలు, దండయాత్రల వల్ల చాలా ఆవిష్కరణలు నాశనమై ఉండొచ్చు. కాలక్రమేణా ఆ జ్ఞానమంతా పోయుండొచ్చు.
కాని మనకు మిగిలిన ప్రతి ఆలయ శిల్పం, ప్రతి ప్రాచీన కథ ఒక క్లూ లాంటిది. ఒకప్పుడు అసలు ఏం జరిగి ఉండొచ్చు, మనం ఏం కోల్పోయాం అని చెప్పే ఒక చిన్న సూచన లాంటిది.
సో చివరిగా ఒకే ఒక ప్రశ్న. ఇవన్నీ మనం కోల్పోయిన నిజమైన నిధులా, లేక మన ఊహల్ని ఇప్పటికీ ఎప్పటికీ ఆకట్టుకునే అద్భుతమైన పురాణ గాథలా? ఏమంటారు?